జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ది 25/12/2024 బుధవారం శ్రీ కంబాల శ్రీనివాసరావు గారు వేలాది మందితో భారతీయ జనతా పార్టీలో చేరుతున్న సందర్భంగా నిర్వహిస్తున్న భారీ బహిరంగ సభకు ఆహ్వానం. CMD group of companies Shri Kambala Srinivasarao గారి లేఅవుట్ ప్రాంగణం, తంటికొండ రోడ్, గోకవరం, తూర్పు గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్. కావున కుల మతాలకు అతీతంగా ప్రజలు, కంబాల శ్రీనివాసరావు గారి అభిమానులు, రామసేన సభ్యులు అందరూ విచ్చేసి ఈ సభను జయప్రదం చేస్తారని కోరుచున్నాము. ఇట్లు విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సభ్యులు.
ఈ మధ్యకాలంలో తరచూ పాములు ఇళ్ల మధ్యలో ప్రత్యక్షమవడం, కాటు వేసి ప్రాణాలు హరించకపోవడం తరచూ చూస్తూనే ఉన్నాం. మధిరలో ఎక్కడ విష జంతువు కనపడినా వెంటనే గుర్తుకు వచ్చే వ్యక్తి ఆర్కే ఫౌండేషన్ స్నేక్ క్యాచర్ దోర్నాల రామకృష్ణ. మధిర మున్సిపాలిటీ పరిధిలో జిలుగుమాడు గ్రామంలో ఒక ఇంటిలోకి జెర్రిపోతు ప్రవేశించగా స్థానికులు ఆర్కే ఫౌండేషన్ దోర్నాల రామకృష్ణకు తెలియజేశారు. వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని పామును బంధించి తిరిగి అడవిలోకి వదిలేశారు. ఈ సందర్భంగా స్నేక్ క్యాచర్ డాక్టర్ దోర్నాల రామకృష్ణ మాట్లాడుతూ, జెర్రిపోతు లేదా జెర్రిగొడ్డు భారతదేశం అంతటా వ్యాపించి ఉన్న సాధారణంగా కనిపించే ఒక విషం లేని పాము ఇది. 10-12 అడుగుల వరకు పెరిగి ఎక్కువగా వరి, వేరుశనగ పొలాల్లో ఎలుకలను పట్టి తినే ఈ పామును రైతు మిత్రుడు అని ఎక్కువగా ఎలుకలు తినడం వల్ల ఆంగ్లంలో దీనిని ర్యాట్ స్నేక్ అని, ఈ పాము వల్ల ఎవరికీ ఎటువంటి అపాయం కానీ హాని ఉండదు అని మధిర పట్టణ పరిసర ప్రాంతాల్లో ఎక్కడ పాము కనబడినా ఉచితంగా వాటిని బంధించి తిరిగి అడవిలోకి వదిలేస్తామంటూ ఆయన తెలియజేశారు. ఈ సందర్భంగా పట్టణానికి చెందిన పలువురు ఆర్కే ఫౌండేషన్ దోర్నాల రామకృష్ణ సేవలను కొనియాడారు.
ఇంక మీరు లేండి, ఇంక మీరు లేండి.
సంచి
సంచి ఒకటిదా?
ఏదైనా సంచి ఏదన్నా సంచి ఏదన్నా.
చెప్పినాక.
ఏం కాదు, ఏం కాదు, దీని గురించి ఏం కాదు. కానీ ఇదేంటంటే ఎలకల్ని తింటది. ఒకసారి అటు చూపు. ఏం కాదు అవదమ్మా, ఇది కరిసేది కాదు, ఇది ఏం కాదు, దీనికి ఏం కాదు, ఓకేనా? ఏమి కాదు దీనికి, ఏమి కాదు దీనికి, దేనికి భయపడాలి నాకు, అవన్నీ చిన్నవి, ఏం కాదు, సరేనా?
ఒక్కళ్ళు ఉన్నారు దేనికి?